సృష్టిలో ప్రతి ప్రాణికి మూలం అమ్మ అనురాగానికి అర్థం అమ్మ మమతకు మారు పేరు అమ్మ త్యాగానికి ప్రతీక అమ్మ ప్రేమకు ప్రతిరూపం అమ్మ ఇలా అమ్మ యొక్క గొప్పతనాన్ని వర్ణించడానికి మాటలు చాలవు ప్రపంచపు సంపదలన్నింటినీ అమ్మ పాదాల చింత అర్పించినా అమ్మ రుణం తీర్చుకోలేమని ఆర్యోక్తి అమ్మ రుణం తీర్చుకోవాలంటే మరో జన్మలో అమ్మకు అమ్మగా జన్మించి సేవ చేసినప్పుడే తీర్చుకోగలం కనిపించని దైవం కన్నా కనిపెంచే మాతృస్వరూపం దైవంతో సమానం అని మన సంస్కృతి అమ్మకు గౌరవాన్నిచ్చింది మాతృదేవోభవ అని తొలి దైవంగా నిలిపింది తమ సర్వస్వాన్ని పిల్లలకే అర్పించిన తల్లిదండ్రులను జీవితపు చరమాంకంలో అవసరం లేదంటూ అనాథాశ్రమాల్లో చేర్చుతున్న ప్రస్తుత తరుణంలో అమ్మ గొప్పతనాన్ని గుండెల్లో నింపుకున్న సిద్దోజు జయప్రద కొడుకులు కోడన్లు మనుమలు మన్మరాన్లు ఆ తల్లికి తమ జీవితంలో ఇచ్చిన గౌరవం అమ్మకు చేసిన సన్మాన మహోత్సవం సమాజంలో ప్రతి కుటుంబానికి ఆదర్శంగా నిలిచింది అందరికీ ఒక నాయకుడి నమస్కారాలు ఇవాళ నేను ఈ తల్లి గొప్పతనం అనే కార్యక్రమం చేయడము జరిగింది ఇది ప్రతి తల్లి గొప్పదే కేవలం నా తల్లి అని కాదు ప్రతి తల్లి గుప్పదే తన పిల్లల కొరకు తల్లి తండ్రి ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి పిల్లల యొక్క యోగ్యత కొరకు తల్లాడి వాళ్ళ యొక్క ఇష్టాలు అన్నీ పక్కకు పెట్టేసి పిల్లల యొక్క ఎదుగుదల కొరకు ఎంతో దినము రాత్రులు పగలు అంతా కష్టపడి చేసి పిల్లల్ని ఒక స్థాయిలో చూసినాక ఆ తల్లిదండ్రులు కనబడే కళల్లో కనబడే ఒక ఆనందం ఎన్ని వేల కోట్లు పెట్టినా దొరికినది సో అలాంటి మా తల్లి మా నలుగురిని కరెక్ట్గా పెంచి ఎలాంటి చెడు దారిపోకుండా నలుగురిని చక్కగా పెంచడమే మాకు ఒక పెద్ద వరం నలుగురం చక్కగా అందరం సక్సెస్ అయ్యి పిల్లల్ని కానీ మా పిల్లల్ని కూడా అదే పద్ధతిలో మా అమ్మ ఎలా పెంచిందో అదే పద్ధతిలో మేము కూడా సేమ్ మా అమ్మ తరహాలో పిల్లలకు కష్టాలు ఇష్టాలు అన్ని అన్నీ చూపించుకుంటూ వాళ్ళకు కూడా విద్యా ఇచ్చుకుంటూ కొన్ని కష్టాలు కూడా కలిగించుకుంటూ అడిగిన అన్ని ఇవ్వకుండా కొన్ని కొన్ని ఏదైతే అవసరమో అవే ఇచ్చుకుంటూ వాళ్ళకు కష్టం గురించి జీవిత విలువ గురించి తెలిసినట్టు మా అమ్మ నాన్న ఎలా పెంచారో అలానే పెంచుతూ మా అమ్మ నేను ఎట్లా సక్సెస్ అయ్యామో మా పిల్లలు కూడా అదే విధంగా సక్సెస్ అయ్యి మాకు కూడా గౌరవప్రదాలు మా వాళ్ళ మంచి స్థాయిలో ఉండి మా మేము కూడా ఒక తల్లిదండ్రులు ఎవరికూ ఆదర్శంగా మా అమ్మ మనసులో ఒక మంచి స్థానాన్ని సంపాదించడానికి మా అమ్మ మనసు సంతోషం కొరకు ఈ కార్యక్రమం జరిగింది దీనికి ఎక్కువ నేను థ్యాంక్స్ చెప్పుకోవడానికి మా భార్య కారణం ఎందుకంటే ఈ రోజులలో పని ఒత్తిడిలో ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడమే కానీ నా భార్య ప్రైవేట్ స్కూల్ టీచర్ తను ఎన్నో శ్రద్ధగా నాతో తోడుండి ప్రతిదీ ముందుకు నడిపించి నాకు ఒక మనోబలాన్ని ఇచ్చి ముందుకు సాధించి నా ఔన్నత్యాన్ని నా యొక్క గెలుపుని నా కళ్ళ ముడ పెట్టించిన కాలం తీసుకొచ్చి గెలిపించి అతి సామాన్యంగా నిలబడింది నా భార్యన పక్కకు పేరు వందన సామాన్యురాలైన తాను ఒక శక్తి ఒక మహాశక్తి ఒక మాటలు చెప్పాలంటే ఒక మన దేవీ నవరాత్రుల్లో ఒక అమ్మవారు లాగా నన్ను నేపించి వాళ్ళ ఈ స్థాయిలో ఈ స్టేజ్ మీద మా అమ్మ నిలబెట్టి మా భార్యకు నేను ఎంతో రుణపడి ఉంటాను ఇలాంటి భార్యలు నేను ఇప్పుడు చేసుకున్న యువత ఇలాంటి భార్యను చూసుకోండి స్టేటస్లో జనరల్గా అందము ఆస్తి అని కాకుండా చెప్తే అర్థం చేసుకోండి ఒకవేళ ఎగరే తీరు ఉన్నా కూడా మీకు అర్థమయ్యేటట్టు చూసుకొని భార్యతో పిల్లలతో మంచి అన్య అన్యోన్యంగా గడిపి తల్లిదండ్రులమో పిల్లలు చక్కగా చూసుకొని వాళ్ళు తెలుసు చాలా సంతోషం ဟုတ်ကဲ့